చిలకలూరిపేట పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. చిలకలూరిపేటలో పాత గవర్నమెంట్ హాస్పిటల్ శిథిలావస్థలో ఉన్న తర్వాత దాని స్థానంలో మధ్యనగర్ దగ్గర కలిగిన హాస్పిటల్ నిర్మాణం చేశారు. ఈ హాస్పిటల్ నిర్మాణం వల్ల పట్టణ ప్రజానీకానికి దూరం కాబట్టి మరి మహిళలకు కానీ బా అదే పసిపిల్లలకు కానీ వైద్యం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఆనాడు ప్రభుత్వ హాస్పిటల్గా తీసుకున్న స్థలాన్ని, అంటే రిజిస్టార్ ఆఫీసు పక్కన, అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడి ప్రక్కన ఉన్న మరి అదే పాత గవర్నమెంట్ హాస్పిటల్ మళ్ళా పిల్లల హాస్పిటల్గా రూపురేఖలు రూపుదిద్దుకునేదానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని, వైద్య శాఖ అధికారులని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే పట్టణ జనాభా పెరిగింది, వ్యాధులు అనేక రకాలైన వస్తున్నాయి, పిల్లలు వైద్యం చేసుకోవడం చాలా కష్టతరం అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వారు వెంటనే ఈ ఖాళీని అన్యాక్రాంతం కాకుండా ఆ స్థానంలో మళ్ళా హాస్పిటల్, చిన్నపిల్లల హాస్పిటల్ ఏర్పాటు చేసుకోవడానికి చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈ నెల పదిహేడవ తేదీ శనివారం సాయంత్రం నాలుగు గంటలకి అదే స్థలంలో, పాత గవర్నమెంట్ హాస్పిటల్ స్థలంలో మరి అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు, పట్టణ ప్రముఖులు, ప్రజా సంఘాలు, వ్యాపార వర్గాలు అందరితో కూడిన సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశంలో అందరూ పాల్గొని తమ అమూల్యమైన సందేశాలు ఇస్తే కాకుండా దీన్ని జయప్రదం చేసి హాస్పిటల్ నిర్మాణానికి అందరూ దోహదపడాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, పట్టణ కమ్యూనిస్ట్ సమితి తరఫున మీ అందరికీ హృదయపూర్వక విజ్ఞప్తితోటి ఈ సమావేశాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.